Welcome to Mega nine T V. నేను మీ జనని. తన మాస్ సినిమాలతో బాలీవుడ్ బాక్స్ ఆఫీస్కు కొత్త అర్థం చెప్పిన Salman Khan ఫ్లాప్ టాక్తో వందల కోట్లు వసూలు రాబట్టిన బాక్స్ ఆఫీస్ సుల్తాన్గా బాలీవుడ్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని క్రియేట్ చేశారు. వివాదాలకు కూడా బ్రాండ్ అంబాసిడర్ అయిన సల్మాన్ ఎంతో మంది స్టార్ హీరోయిన్లతో ప్రేమాయణం నడిపిన విరహ ప్రేమికుడు. ఒకవైపు వినోదాలతో, మరోవైపు వివాదాలతో సినీ ప్రియుల మదిని దోచుకున్న సల్మాన్ పుట్టినరోజు నేడు. డిసెంబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల అరవై ఐదున జన్మించిన సల్మాన్ ఈ రోజు తన యాభై తొమ్మిదవ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. దీంతో సోషల్ మీడియా వేదికగా ఆయన అభిమానులు, సినీ ప్రముఖులు సల్మాన్ కు బర్త్డే విషెస్ తెలుపుతున్నారు. సల్మాన్ పుట్టినరోజు సందర్భంగా ఆయన పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ పై స్పెషల్ ఫోకస్. Salman Khan సినీ ప్రస్థానం చిన్న పాత్రతో స్టార్ట్ అయింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బీవీ హోతో ఏసీ సినిమాలో సహాయ పాత్ర పోషించిన సల్మాన్ మైనే ప్యార్ కియా చిత్రంలో ప్రధాన పాత్రలో పోషించారు. ఆ సినిమా సూపర్ హిట్ కావడంతో బాలీవుడ్ స్టార్ హీరోల లిస్టులో ఎంట్రీ ఇచ్చారు. ఇక తన తర్వాత ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్లు ఇచ్చిన సల్మాన్ బాలీవుడ్లో తోపు హీరోగా ఎదిగారు. బీవీ హోతో ఏసీ సినిమాలో చిన్న పాత్రతో పరిచయం అయ్యాడు సల్మాన్. అయితే మైనే ప్యార్ కియా సినిమా ఆయనకు విజయాన్ని అందించింది. బుల్లితెరలో కూడా నటించాడు సల్మాన్. ఇప్పుడు సల్మాన్ బాలీవుడ్లో తోపు హీరో. ప్రపంచవ్యాప్తంగా పాపులారిటీ సంపాదించిన Salman Khan బుల్లితెరపై కూడా మెరిశారు. మరోవైపు అనేక బ్రాండ్లకు బ్రాండ్ అంబాసిడర్గా కూడా ఉన్నారు. రెండు వేల పదమూడులో బీయింగ్ హ్యూమన్ బ్రాండ్ ప్రారంభించిన సల్మాన్ దీని ద్వారా ఎంతో మందికి సహాయం అందిస్తున్నారు. ఇక Salman Khan ప్రస్తావన వచ్చిన ప్రతిసారి ఆయన పెళ్లి గురించి వస్తుంది. ఇండియాలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్ ఎవరైనా ఉన్నారా అంటే మొదట సల్మాన్ పేరు వినిపిస్తుంది. అయితే ఇప్పుడు ఆయన పుట్టినరోజు సందర్భంగా మరోసారి సల్మాన్ పెళ్లి గురించి చర్చ మొదలైంది. Salman Khan జీవితంలోకి చాలా మంది అమ్మాయిలు ఉన్నారు. Salman Khan డేటింగ్ లిస్ట్లో సంగీత బిజ్లానీ, ఐశ్వర్యరాయ్, కత్రినా కైఫ్ లాంటి స్టార్ హీరోయిన్స్ ఉన్నా ఆయన పెళ్లి చేసుకోకపోవడానికి కారణాలు ఏంటని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఈ క్రమంలో యాభై తొమ్మిదేళ్లు వచ్చినా బాయిజాన్ పెళ్లి చేసుకోకపోవడానికి గల ముఖ్యమైన కారణం ఒక మహిళ అని చెప్పి అందరికీ షాక్ ఇచ్చారు సల్మాన్ తండ్రి సలీం ఖాన్. ఆ మహిళ ఎవరో కాదు, తన తల్లి సల్మా ఖాన్ అని సలీం ఖాన్ తెలిపారు. తన తల్లి వల్లే సల్మాన్ పెళ్లి చేసుకోలేకపోయాడని, ఎందుకంటే సల్మాన్ ఏ అమ్మాయితో డేటింగ్ చేసినా ఆ అమ్మాయిలో తన తల్లిని చూసుకునేవాడు. దీంతో అమ్మాయిలు పారిపోయేవారని సలీం ఖాన్ అన్నారు. ఇక తన పెళ్లి చేసుకునే అమ్మాయి కూడా తన తల్లిలాగే భర్త పిల్లలకే అంకితం కావాలని, వంట పని, ఇంటి పనులు చేయాలని, కుటుంబ సభ్యులకు అన్ని విషయాల్లో సహాయపడే అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని కండిషన్ పెట్టుకున్నాడు. కానీ ఈ రోజుల్లో అలాంటి అమ్మాయిలు ఉండడం సులభం కాదని, అందుకే Salman Khan ఇప్పటి వరకు ఎవరినీ వివాహం చేసుకోలేదని సలీం ఖాన్ తెలిపారు.
Salman Khan వివాహం చేసుకోకపోవడానికి మరో కారణం కూడా తెరపైకొచ్చింది. Salman Khan లైఫ్లో హిట్ అండ్ రన్ రేసు మరియు కృష్ణ జింకల వేట కేసులు ఆయన జీవితంలో మాయని మచ్చలా మిగిలిపోయాయి. అప్పట్లో ఆ కేసుల తీవ్రత ఎక్కువగానే ఉండడంతో సల్మాన్ కొన్నేళ్లు జైలు జీవితం గడపడం ఖాయమనే టాక్స్ వినిపించాయి. దీంతో తన వల్ల ఇతరుల లైఫ్ చిక్కుల్లో పడడం ఎందుకని సల్మాన్ భాయ్ పెళ్లి చేసుకోలేదనేది ఆయన అభిమానుల వర్షన్. ఏది ఏమైనా బాలీవుడ్ భాయిజాన్ సినిమాలు, ఎఫ్ఐఆర్లు, వివాదాలతో పాటు ఆయన పెళ్లి కూడా హాట్ టాపిక్కే అని బీ టౌన్ జనాలు చర్చించుకుంటున్నారు.